మీన రాశి విద్య జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం ప్రారంభం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో గ్రహాల అమరిక కారణంగా మీరు ఉత్సాహంతో విద్యను చేరుకుంటారు మరియు అడ్డంకులను జయించడంపై దృష్టి పెడతారు. ఈ సంవత్సరం ప్రారంభంలో మీ ఐదవ ఇంటిపై కుజుడు ఉన్నందున మీరు అంతరాయాలను ఎదుర్కొంటారు ఎందుకంటే మీ దృష్టి ఒక దిశలో కేంద్రీకరించబడదు, కానీ మీరు మీ చదువుల నుండి మళ్లించబడరు మరియు వాటిపై దృష్టి పెట్టగలరు. మీరు ఖచ్చితంగా మీ విద్యను కొనసాగిస్తారు. ఈ సంవత్సరం మేనేజ్మెంట్ మరియు కళాత్మక రంగాలలో విద్యార్థులకు అసాధారణమైన బహుమతులు మరియు విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి మీరు మీ చదువులపై పూర్తిగా దృష్టి పెట్టాలి. అక్టోబరులో కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు, కానీ అది బలహీనమైన కర్కాటక రాశిలో ఉండటం వలన బలహీనంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఎన్ని సమస్యలు ఎదురైనా మీ చదువుపై దృష్టి పెట్టండి మరియు కష్టపడి చదవండి. పన్నెండవ ఇంటి నుండి ఆరవ ఇంటిపై శని దేవుడి అంశ మరియు దేవగురువు బృహస్పతి యొక్క అంశము కారణంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కొత్త సంవత్సరం ప్రారంభంలో పోటీ పరీక్షలలో చాలా విజయాలు సాధిస్తారు. రెండవ ఇంటి నుండి ఆరవ ఇల్లు ఎక్కువ గ్రేడ్లు సాధించిన వారికే విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీరు గతంలో ఏ అధ్యయనం మరియు పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేసినా ఫలించదు మరియు మీరు అనుకూలమైన స్థితిలో ఎంపిక చేయబడతారు. ఉన్నత విద్యను కోరుకునే వారికి ఈ సంవత్సరం ప్రారంభం శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరం మధ్యలో బలహీనంగా ఉంటుంది, కానీ సంవత్సరం చివరి రోజులు ఫలవంతంగా ఉంటాయి. మీరు విదేశాలలో చదువుకోవాలనుకుంటే మొదటి మరియు రెండవ త్రైమాసికాలను మరింత ప్రయోజనకరంగా పరిగణించవచ్చు.